నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. ఇవాళ తెలంగాణ స్పెషల్ నువ్వుల ఆవకాయ చేస్తున్నాను. ఈ గ్లాస్తోనే గ్లాస్ నువ్వుల పప్పు తీసుకున్నాను. ఈ నువ్వుల పప్పు దోరగా వేపాలి. నువ్వుల పప్పు వేపి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అందులో 1 స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్స్ కారం, 3 టేబుల్ స్పూన్స్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ ఆవు పొడి, 1.5 టేబుల్ స్పూన్స్ మెంతి పొడి. ఇక్కడ నువ్వుల పొడి, ఆవు పొడి వేపింది వేసాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ స్పూన్తో కంటే చేత్తో కలిపితేనే బాగా కలుస్తుంది. మామిడికాయ ముక్కలు ఇదే గ్లాస్తో కొలుస్తున్నాను. ఇవి 3 గ్లాసుల మామిడికాయ ముక్కలు. ఈ మామిడికాయ ముక్కల్లో నువ్వుల పొడి, పసుపు, కారం ఇవన్నీ కలిపాం కదా, అదంతా అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇది నువ్వుల ఆవకాయ కనుక దీనికి నువ్వుల నూనె మాత్రమే వేసుకోవాలి. వేరే నూనెలు బాగుండవు. ఆ నువ్వుల ఫ్లేవర్కి నువ్వుల నూనె బాగుంటుంది. ఆవాలు, ఇంగువ వేసి కాచిన నువ్వుల నూనె రూమ్ టెంపరేచర్కి చల్లారిన తర్వాత అది ఈ ముక్కల్లో కలుపుకోవాలి. అంతా కలిపాక మూత పెట్టి ఒక 3 రోజులు పక్కన పెట్టుకోవాలి. 3 రోజులు ఊరిన తర్వాత అప్పుడు గాజు సీసాలో కానీ గ్లాస్ జార్లో కానీ పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. 3 రోజుల తర్వాత నువ్వుల ఆవకాయ చక్కగా ఊరింది, పైకి నూనె తేలింది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని గాజు సీసాలో కానీ గ్లాస్ జార్లో కానీ స్టోర్ చేసుకోవడమే. నువ్వుల ఆవకాయ రెడీ అయిపోయిందండి. నువ్వులు శరీరానికి చాలా మంచిది. ఇది కమ్మగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా తినగలుగుతారు. పెద్దవాళ్ళు చిన్నపిల్లలు తినగలిగే ఈ నువ్వుల ఆవకాయ డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కమెంట్స్ నాకు తెలియజేయండి.